అసెంబ్లీ సీట్లు పెరిగిపోతాయన్న ఉత్సాహంతో ఇతర పార్టీల నుండి తీసుకున్న నేతలతో, ప్రజాప్రతినిధులతో పూర్తిగా నిండిపోయినటువంటిది తెలంగాణ రాష్ట్ర సమితి, తెలుగుదేశం పార్టీ. ఇద్దరు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికార పార్టీలు పార్టీలను ఫిరాయింపజేసి మరి తమ పార్టీలోకి ప్రతిపక్షాల వాళ్ళని లాక్కున్నారు. అది ప్రతిపక్షాలని బలహీనపరచడం, రెండో పక్కన అధికార పక్షాన్ని పూర్తిగా బలోపేతం చేసుకోవడం. ఈ కార్యక్రమంలో భాగంగా రెండు చోట్ల జరిగినాయి. ఆంధ్రాలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు వస్తే తెలంగాణలో దాదాపుగా ఇరవై నుంచి ముప్పై ఐదు మంది దాకా ఎమ్మెల్యేలు అధికార పార్టీతో కలిసి తిరగడము లేదా ఆల్రెడీ జాయిన్ అయిపోవడము ఉంది. ఇప్పుడు అదే నియోజకవర్గాల్లో గతంలో పోటీ చేసినటువంటి వాళ్ళు ప్లస్ ఇప్పుడు సీట్లు ఆశిస్తున్నటువంటి వాళ్ళు, ఇంకా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కాబట్టి బాగా వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు ఆశిస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళకి తోడుగా ప్రస్తుతం ఉన్నటువంటి నేతల కుటుంబ సభ్యులు, ఇంతమంది పోటీలు పడుతున్నారు. దీనికి తోడు ఇప్పుడు ఆ వచ్చినటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళకి గ్యారంటీగా సీట్లు నెక్స్ట్ కంటిన్యూ అవుతాయి అన్నటువంటి హామీతోనే తీసుకొచ్చారు. దానికి చెప్పినటువంటి రీజన్ ఏంటంటే సీట్లు పెరగబోతున్నాయి, ఆంధ్రాలో రెండు వందల పాతికకి, అట్లాగే తెలంగాణలో నూట డెబ్బై ఐదు సీట్లు పెరగబోతున్నాయి. మన దగ్గర ఆల్రెడీ మోడీతో మనం ర్యాపో మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి. తాజాగా మోడీ kcr భేటీ సందర్భంలో మోడీ చాలా క్లియర్గా చెప్పారు, బిల్లు చె పెట్టడం ఇష్యూ కాదు, కానీ ఈ బిల్లు ఇంప్లిమెంటేషన్లోకి రావడానికి లోక్సభలో బలోపేతమై లోక్సభలో ఓకే చేసుకున్న తర్వాత రాజ్యసభలోకి రావాలా, అక్కడ టూ థర్డ్ మెజారిటీ కావాలి. ఎందుకంటే రాజ్యాంగ సవరణ చేయాల్సినటువంటి అంశం ఉంది ఇందులో. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ బలంలో ఉంది రాజ్యసభలో, వాళ్ళు ఏదో ఒక విధంగా కొర్రీలు వేస్తారు. ఇవన్నీ క్లియర్ కావాలంటే మనకి పూర్తి మెజారిటీ వచ్చేది రెండు వేల పద్దెనిమిది ఎండింగ్కి. రెండు వేల పద్దెనిమిది ఎండింగ్ టైంకి మనకు పూర్తి మెజారిటీ వచ్చాక వీళ్ళు దానికి ఆ టైంలో ఏదో కొర్రీలు పెడితే బిల్లు కంప్లీట్ అయ్యేటప్పుడు రెండు వేల పంతొమ్మిది స్టార్టింగ్ అవుతుంది. అప్పుడు ఎన్నికలు వచ్చేస్తాయి. ఎన్నికలు వచ్చేసిన టైంలో ఇంకా కొత్తగా నియోజకవర్గాల పునర్విభజన సాధ్యం కాదు. కాబట్టి ఆ తర్వాత విభజన చేస్తే కనుక ఎన్నికల తర్వాత చేయాల్సింది కానీ ఈలోపు సాధ్యం కాదన్నటువంటి విషయాన్ని మోడీ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ లెక్కను చూస్తే బిల్లు ప్రకారం కావచ్చు, లేకపోతే రాజ్యాంగం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా రెండు రాష్ట్రాల్లో నియోజకవర్గాల పెంపు అనేది సాధ్యం కాకపోవచ్చు అన్నటువంటి విషయం తాజాగా కేంద్రం చెప్పిన లెక్కలతో తెలుస్తుంది. ఈ విషయం ఆల్రెడీ జగన్ ఇంతకు ముందే ప్రస్తావించారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణ నేతలు కావచ్చు, గతంలోనే ప్రస్తావిస్తూ వచ్చారు అది అంత ఈజీ కాదని. కానీ ఇద్దరు ముఖ్యమంత్రులు మాత్రం కేంద్రం మా చేతిలోనే ఉంది కాబట్టి మేమే సాధించగలమని నమ్మారు. ఈ మధ్య వరకు కూడా అయిపోతుంది త్వరలో అన్నారు. ఇప్పుడేమో దాని మీద మా ప్రయారిటీనే కాదని పైకి మేకపోతు గాంభీర్యపు ప్రకటనలు చేస్తున్నా వాస్తవానికి అతిపెద్ద సంక్షోభం ఎదుర్కోబోతుంది అధికార పార్టీలే. ఇప్పుడు తమ పార్టీలోకి తీసుకున్నటువంటి నేతలకు టికెట్లు ఇస్తే ఉన్నటువంటి నేతలు ప్రతిపక్షాల వైపు వెళ్ళిపోతారు. అలాగని వీళ్ళకి ఇవ్వకపోతే కనుక వీళ్ళే వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓవరాల్గా అయితే ప్రతిపక్షమే లేకుండా చేయడానికి చేసినటువంటి ప్రయత్నం చివరికి ఒక బలమైనటువంటి ప్రతిపక్షాన్ని తామే తయారు చేయడానికి ఉపయోగపడింది. ఇది బూమరాంగ్ అయ్యిందా లేదా అన్నటువంటిది రానున్న రెండేళ్లలో తేలబోతుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.